పట్టణంబు దోచుటకు ప్రాప్తము నాకిక లేదా? పట్టణంబు దోచుటకు ప్రాప్తము నాకిక లేదా? ఇంకా ఎన్నాళ్ళకు ఈ కష్టములకు నోచునేను? గోవిందనామాలు, గోవిందనామాలు, గోవింద గోవింద.
ఓం నమో భగవతే లింబాద్రి స్వామి భగవతే లక్ష్మీ నరసింహ. ఓం నమో భగవతే, ఓం నమో భగవతే లింబాద్రి స్వామి. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహ. ఓం నమో భగవతే లింబాద్రి స్వామి. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహ. ఓం నమో భగవతే లింబాద్రి స్వామి. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహ. ఓం నమో భగవతే లింబాద్రి స్వామి. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహ. ఆ దేవదేవుడే వాచెను.
దేవదేవుడే వాచెను, ముద్దుల నరసింహ దేవుడే వాచెను. శ్రీనరసింహుడు శ్రీలక్ష్మితో గోడే, శ్రీనరసింహుడు శ్రీలక్ష్మితో గోడే. మందిర మందిర దేవుడే వాచెను. సింహదేవుడే వాచెను. శ్రీనరసింహుడు శ్రీలక్ష్మితో గోడే, శ్రీనరసింహుడు శ్రీలక్ష్మితో గోడే. మనవులో చేతి మందిర దేవుడు సింహదేవుడే వాచెను. వరభక్త జనవాసోడు మాదిలో నమ్మే కరుణాయాదవతాసోడు. వరభక్త జనవాసోడు మాదిలో నమ్మే కరుణాయాదవతాసోడు. మందిర దేవుడు దేవదేవుడే వాచెను, ముద్దుల నరసింహ దేవుడే వాచెను.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నిర్మల గోవింద నిలమేఘ శ్యామ గోవింద.
గోవింద గోకుల నందన గోవింద.
ఏకదంతం మహాకాయం తత్వకాంచనం సన్నిభం లంబోదరం వికలాక్షం వందేహం శ్రీగణనాయకం. కరగ్రే వసతే మూలే సరస్వతి కరమధ్యే తు గోవింద ప్రభాతే కరదర్శనం. సముద్రవసనే దేవి పర్వతస్తనా మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ. పార్వతి బాలక నమోస్తుతే. పార్వతి బాలక నమోస్తుతే. ఓంకారేశ్వర నమోస్తుతే. ఓంకారేశ్వర నమోస్తుతే. మహాగణపతే నమోస్తుతే. మహాగణపతే నమోస్తుతే. జయ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
అదృష్ట రాక్షసుల దుంపితివయ్యా, నా సీత శోకమును మాన్పితివయ్యా, నా సీత శోకమును మాన్పితివయ్యా, నా మైరావాణుని మర్దన చేసే, నా మైరావాణుని మర్దన చేసే, నా రామలక్షణుల కాంతివయ్యా, నా రామలక్షణుల కాంతివయ్యా, నా స్వామి రారా హనుమారారా దర్శనమిచ్చే పోరా.
అమ్మ అక్కడ సైడ్ పోయి కూర్చుంటున్నామ్మా, దారిలో కూర్చుంటే వచ్చే వారికి పోయే వారికి ఇబ్బంది అవుతుంది. దారిలో కూర్చుంటే దయచేసి ముందట జాగా ఉంటే జరిగి కూర్చుండగలరు.
జై జై రామ జానకి రామ, ఏ జై జై రామ జానకి రామ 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 సీతారామ రామ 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 సీతారామ రామ ఆహా రామ అయోధ్య రామ రామ ఆహా రామ అయోధ్య రామ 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 రణ జయ భీమ భీమ రామ రామ రణ జయ భీమ.
నమోస్తుతే. గణపతే నమోస్తుతే.
మహాగణపతి
మాతంగముఖ నమోస్తుతే. మాతంగముఖ నమోస్తుతే. గిరిజాండే గిరిజానందన నమోస్తుతే. పార్వతి బాలక నమోస్తుతే.
దండు అశోక్ 100 రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి అనుగ్రహం ఆశీస్సులు కలగాలని కోరుతున్నాం.
శ్రీ మహాగణపతే నమోస్తుతే. మాతంగముఖ నమోస్తుతే. మాతంగముఖ నమోస్తుతే. గిరిజానందన నమోస్తుతే. గిరిజానందన నమోస్తుతే. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా
గోవింద
గోవిందా. మేము మా యొక్క బషీరాబాద్ గ్రామం మేము. అయితే ప్రతి శ్రావణ మాసంలో మా యొక్క ఊర్లో వేణుగోపాల స్వామి గుడి ఉంటుంది. అక్కడ నెల రోజులు శ్రావణ మాసంలో నెల రోజులు రాత్రికి భజన చేస్తూ ఉంటాము. మధ్య మధ్యలో శ్రావణ మాసంలో ఈ శనివారము కానీ ఇక్కడికి కూడా వస్తాము, సోమవారం కానీ భజనకు వస్తాము. ఈ లింబాచల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని వారి యొక్క కృపకు ప్రార్థులమవుతాము. కాబట్టి గత ఒక 20 అంటే మా అమ్మ నాన్నల నుంచి ఆనవాయితీగా చేస్తున్నాం. ఇది శ్రావణ మాసంలో నెల రోజులు చేస్తాం భజన. కానీ మేము ఈ లింబాచలం లక్ష్మీ నరసింహస్వామిలో గత ఒక 10-20 సంవత్సరాల నుంచి మేము దర్శనం చేసుకుంటాము. తర్వాత పూర్తయిన తర్వాత కూడా గంగకు ఆ యొక్క తడపాకల గంగకు పోయి మా యొక్క ముగింపు కార్యక్రమాన్ని చేసుకొని వస్తాం. కాబట్టి ఇప్పుడైతే ఈ యొక్క భగవంతుని అనుగ్రహంతో మేమందరం సుఖశాంతులతో ఉంటున్నాం. కాబట్టి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
శ్రీమన్నారాయణ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా. లింబద్రయ్య.